అందరికీ జై శ్రీరామ్. నా పేరు సందీప్ కుమార్. నాకు బీజేపీలో బీజేపీ రాష్ట్ర ఎస్సీ మోర్చా కార్యవర్గ సభ్యులుగా ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతం. విషయం ఏమిటంటే, మొన్న ఇందూరు పార్లమెంట్ ఎన్నికల్లో అరవింద్ అన్న లక్ష పైన మెజారిటీతో గెలవడం ఇందూరు ప్రజలకు ఎంతో గర్వకారణం. అన్న గెలిచినందుకు అరవింద్ అన్నకి శుభాకాంక్షలు. అదేవిధంగా మూడోసారి త్రీ పాయింట్ ఓ నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటు చేసినందుకు భారతీయ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా శుభాకాంక్షలు. అయితే ఈ ఎన్నికల్లో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏంటంటే, అందరూ అరవింద్ ఓడిపోతాడు ఓడిపోతాడు అని అంటే చాలామంది అన్నారు. కానీ బీజేపీ కార్యకర్తలు మాత్రం ఒకటే వాయిస్ ఉండేది, ఏంటంటే ఖచ్చితంగా అన్న లక్ష పైన మెజారిటీతో గెలుస్తాడు అని. దానికి కారణం ఏంటంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మా ముబారక్ నగర్లోనే ఎమ్మెల్యే ఎలక్షన్స్ చూసుకుంటే పద్నాలుగు వందల అరవై ఒక్క ఓట్లు బీజేపీకి రావడం జరిగింది. కానీ ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఏమన్నారంటే అరవింద్ నెగిటివ్ ఉన్నాడు, అరవింద్ గెలవడు అని చెప్పి. కాకపోతే మేము మా విలేజ్లో సవాల్ చేసినాం ఏంటంటే రెండు వేల పైన ఓట్లు బీజేపీకి వస్తాయని. అదేవిధంగా అనుకున్నట్టు చెప్పినట్టే మా విలేజ్లో బీజేపీకి రెండు వేల మూడు వందల యాభై ఐదు ఓట్లు రావడం జరిగింది. అంటే ఇదే నిదర్శనం, అరవింద్ అన్న మరో రెండోసారి ఎంపీ గెలుస్తాడు, దేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతాడు. కాబట్టి ఎందుకు అంటే ప్రతిసారి ఈ పది సంవత్సరాల పాలనలో నరేంద్ర మోడీ గారు చేసిన విషయాలే కావచ్చు, ఆయన చేసిన సమీకరణలే కావచ్చు, ఆయన తీసుకున్న నిర్ణయాలే కావచ్చు, ఈ దేశంని గర్వకారణంగా ప్రపంచ దేశాలకే గర్వ గర్వకారణంగా ఉంచడం వల్ల, ఆయన చేసిన పనుల వల్ల, హిందుత్వవాదం పైన ప్రజలకి అవగాహన తీసుకురావడం పైన, దేశంలో నడుస్తున్నటువంటి విపక్షాలు చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని కూల్చి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయింది. కాబట్టి ఇప్పుడు దేశంలో అభివృద్ధి ఇంకా వేగవంతం అవుతుంది. పది సంవత్సరాలు చేసిన అభివృద్ధిని మనం దృష్టిలో పెట్టుకుంటే ఈ రాబోయే రోజులలో జరిగే ఇందూరు పార్లమెంట్ అభివృద్ధి కావచ్చు, దేశ అభివృద్ధి కావచ్చు, దీనికి రెట్టింపుగా ఉంటుందని నాకు నమ్మకం ఉంది. అదేవిధంగా దేశంలో జరుగుతున్న ప్రగతి మన ఇందూరు పార్లమెంట్లో కూడా ప్రగతి జరుగుతుందని ఆశిస్తున్నాను. అందరికీ జై శ్రీరామ్.
చెప్పాలా? అదేవిధంగా దేశంలో ఎన్నో ఏండ్ల కల రామ మందిర నిర్మాణం అది జరిగింది. ఇంకా హిందువులలో వేరే కోరిక కూడా ఉండి ఉంటుంది, ఉన్నది కూడా. ఎందుకంటే అయోధ్య రామ మందిరం మాదిరిగానే కృష్ణుని మందిరం కూడా కట్టాలని, అది కూడా త్వరలోనే నిర్మాణం జరగాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇందూరు పార్లమెంట్లో చెప్పిన మాట నెరవేర్చి అందరికీ చెప్పినట్టుగానే ఇందూరులో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తానని చెప్పి అన్నగారు చెప్పడం జరిగింది. దాని విధంగానే ఆ పసుపు బోర్డు ఏర్పాటుకు అడుగులు పడుతున్నాయి. అదేవిధంగా ఈసారి కూడా అరవింద్ అన్న ఇంకో చెప్పిండు, మనం ఈసారి గెలుచుకుంటే షుగర్ ఫ్యాక్టరీస్ కూడా ఓపెన్ అవుతాయని, వాటి అవి కూడా తొందరగా ఏర్పాటు చేసి తెరిపించి ఇక్కడున్న ఇందూరు పార్లమెంట్ ప్రజలకి ఉపాధి హామీ కల్పించే దిశగా అడుగులు వేయాలని కోరుకుంటున్నాను.